ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని హోప్ ఇన్ హాస్పిటల్, యువ నారీస్ హెల్త్ కేర్ ఆర్గనైజేషన్ క్యాన్సర్ పై అవగాహన సదస్సుని నిర్వహించాయి. నల్లపాడు రోడ్డులోని ఫ్యూచర్ ఫోకస్ కళాశాల సోమవారం జరిగిన ఈ సదస్సుకి వేదికగా నిలిచింది. ఇందులో భాగంగా హోప్ ఇన్ హాస్పిటల్ డాక్టర్స్, యువ నారీస్ వ్యవస్థాపకులు షమా సుల్తానా క్యాన్సర్ పై విద్యార్థినులకు అవగాహన కల్పించి మాట్లాడారు. క్యాన్సర్ లక్షణాలను త్వరగా గుర్తిస్తే మొదటి దశలోనే నివారణ సాధ్యపడుతుందని చెప్పారు. దేశ భవిష్యత్తు యువతదే కాబట్టి వారికి అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు.
ఈరోజు మేము ఇక్కడ ఫ్యూచర్ ఫోకస్ ఇన్స్టిట్యూట్లో వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చామండి. సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్. క్యాన్సర్ లక్షణాలు అండ్ క్యాన్సర్కి వచ్చే సిమ్టమ్స్ మొత్తం ముందుగానే తెలుసుకొని చాలా వరకు స్టేజ్ 1లోనే దాన్ని అరికట్టవచ్చు. ఎప్పుడైతే క్యాన్సర్ బారిన పడకుండా ఆపుకుంటామో అప్పుడు రిస్క్ కొంచెం తక్కువ అవుతుంది. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ వలన చాలా స్టూడెంట్స్లో ఆ అవేర్నెస్ రావడం వలన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ వాళ్ళల్లో ఒక స్ఫూర్తిని నింపుతారని ఆశిస్తున్నాము. అండ్ ఎప్పుడైతే మేము హోప్విన్ హాస్పిటల్స్లో యువనారీస్ హెల్త్ కేర్ ఆర్గనైజేషన్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము, ఇది చాలా క్రూషియల్గా మేము సర్వైకల్ క్యాన్సర్ని చాలా వరకు జనాల్లోకి తీసుకెళ్తున్నాము. దీని గురించి చాలా వరకు అవేర్నెస్ లేదండి. మాకు వచ్చే పేషెంట్స్లో చాలామంది స్టేజ్ క్రాస్ అయ్యి వస్తున్నారు. వాళ్ళని కాపాడాలి అన్న మ్యాక్సిమం 3 మంత్స్ తర్వాత వాళ్ళకి మోర్టాలిటీ అనేది వస్తుంది, చచ్చిపోతున్నారు. సో ఆన్కాలజీ డిపార్ట్మెంట్కి మేము రిఫరల్ చేసినా ఏం ఉపయోగం లేకపోతుంది. సో ముందుగానే అవగాహన ఉండడం వల్ల సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్, దీని ద్వారా మా అవేర్నెస్ ద్వారా మేము చెప్పాల్సింది ఏమిటంటే తెల్లబట్ట ఉన్న నెలసరి నెలసరి మధ్య ఏమైనా బట్ట కనిపిస్తున్నా, ఎప్పుడైతే కొంచెం నడుము నొప్పి అండ్ పొత్తి కడుపు నొప్పి రావడం అండ్ బరువు తక్కువ అయిపోవడం, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు గైనకాలజిస్ట్ దగ్గర వచ్చి తెలుసుకోవచ్చు. ముఖద్వారపు చికిత్స మీన్స్ ఎగ్జామినేషన్ చేయించుకొని తద్వారా ముందస్తు పరీక్షలు చేయించుకొని స్క్రీనింగ్ అంటాము, ఆ మెథడ్స్ ద్వారా క్యాన్సర్ ఉందా లేదా అని పరిశీలిస్తాము. దీనికి సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సినేషన్ కూడా ఉందండి, టీకాలు ఉంటాయి. 9 సంవత్సరాలు పైబడిన ఆడ మగ ఇద్దరు పిల్లల్లో కూడా ఈ టీకాలు వేయించుకోవచ్చు. తద్వారా ఈ సర్వైకల్ క్యాన్సర్ని మొత్తంగా ప్రివెన్షన్ చేయొచ్చు. అండ్ చాలా వరకు చెప్తూనే ఉంటాము, యంగ్స్టర్స్లో చాలా వరకు స్మోకింగ్కి, ఆల్కహాల్కి అలవాటు పడుతుంటారు. ఈ స్మోకింగ్ వల్ల లంగ్ క్యాన్సర్ అని, ఆల్కహాల్ వల్ల లివర్ క్యాన్సర్స్ అని, ఓరల్ క్యాన్సర్స్ అని చాలా వరకు మిగతా గుట్కా, జర్దా లాంటివి యూజ్ చేయడం వల్ల చాలా యంగ్స్టర్స్ ఈ బారిన పడి తెలియకుండానే కొంచెం మిడిల్ ఏజ్లో వాళ్ళకి క్యాన్సర్ బారిన పడుతున్నారు. దీని ద్వారా కూడా అవేర్నెస్ ఇంకా పెంచాలి. యంగ్స్టర్స్ దీని బారిన పడకుండా ఎడ్యుకేషన్ మీద, ఎంప్లాయ్మెంట్ మీద, ఎంపవర్మెంట్ మీద మేము చాలా వరకు మీన్స్ అవేర్నెస్ పెంచుతున్నాము.